పిల్లలు అనగానే మరి చంటి పిల్లలకు కూడా ఇవ్వచ్చా ORS అని ఇంకో డౌట్ వస్తుంది మీకు. ORS అనేది ఈవెన్ న్యూ బోర్న్ బేబీ కూడా ఇవ్వచ్చండి. కాకపోతే లెస్ దాన్ 6 మంత్స్ బేబీస్లో కంపల్సరీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటే మాత్రమే మీరు వాడాలి. మోర్ దాన్ 6 మంత్స్ బేబీస్లో మాత్రం మీ పిల్లలకి కొద్దిగా వాంతులు విరోచనాలు మొదలయ్యాయి అనుకున్నప్పుడు ఇమీడియట్గా మీరు ORS ఇవ్వడం అనేది మొదలు పెట్టేసేయచ్చు అనమాట. నెక్స్ట్ థింగ్, చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అని అంటే మీరు పౌడర్ ఫామ్ తీసుకున్నప్పుడు కొద్దిగా నీళ్ళు తీసుకొని దాంట్లో పౌడర్ కొద్దిగా కలిపి ఇస్తూ ఉంటారు. అలా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మీరు అలా చేస్తే ఇంకా వాంతులు విరోచనాలు ఎక్కువయ్యే ఛాన్స్ ఉందన్నమాట. ఎలా కలపాలి అని అంటే ప్యాకెట్ వెనుక క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయండి మీకు. చిన్న ప్యాకెట్ అయితే 200 ml వాటర్లో, పెద్ద ప్యాకెట్ అయితే 1 లీటర్ వాటర్లో కలపాలని క్లియర్గా రాసి ఉంటుంది. సో మీరు ఏం చేస్తారంటే అకార్డింగ్లీ కాచి చల్లార్చిన నీళ్లు తీసుకొని మొత్తం ప్యాకెట్ పౌడర్ అంతా దాంట్లో ఎంప్టీ చేసి పక్కన పెట్టుకొని రోజంతా కూడా కొద్ది కొద్దిగా సిప్స్ లాగా మీ పిల్లలకి ఇస్తూ ఉండాలి. మరి ఎంతవరకు వాడొచ్చు అని అంటే కంప్లీట్గా 1 డే వరకు మీరు ఆ సొల్యూషన్ అనేది యూస్ చేయొచ్చు. 24 అవర్స్ దాటిన తర్వాత అది డిస్కార్డ్ చేసేసి మళ్ళీ మీరు కొత్త సొల్యూషన్ అనేది కలుపుకోవాలన్నమాట.